పిలిచింది, వాళ్ళు కావాల్సినంత ప్రొక్యూర్ చేసుకున్నారు. మీరు 20-25 రోజులకు టెండర్ పిలిస్తే ఆ కంపెనీలు పాల్గొనని పరిస్థితి ఏర్పడ్డది, సప్లై చేయలేని పరిస్థితి ఏర్పడ్డది. దానికి అందానికి ధరలు పెంచేది ఇంకా మీరు మీ ముఖానికి. మీరు రైతు ప్రభుత్వం, ఏం రైతు ప్రభుత్వం? రైతు బంధు ఎగ్గొట్టుడు రైతు ప్రభుత్వమా? రైతు బీమా కట్టకపోవడం రైతు ప్రభుత్వమా? వడ్లు తడిచిపోతే మొలకెత్తినా కొనకపోవడం రైతు ప్రభుత్వమా? పంటల బీమా ఎగబెట్టడం రైతు ప్రభుత్వమా? విత్తనాల ధరలు పెంచడం రైతు ప్రభుత్వమా? ఒక్క రూపాయి బోనస్ ఇవ్వకపోవడం రైతు ప్రభుత్వమా? ఏంది మీ రైతు ప్రభుత్వం? రైతుల ఉసురు తగులుతుంది మీకు. రైతులకు కన్నీళ్లు పెట్టిస్తున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం. రైతులకు మోసం చేసిన దగాకోరు ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏంది మీరు రైతులకు చేసింది? ఒక్కటన్నా అడుగుతున్నాను నేను, ఏది? రైతు బంధు ఇయ్యరు, రైతు బీమా ఇయ్యరు, బోనస్ పైసలు ఇయ్యరు, తడిసిన వడ్లు కొనరు, విత్తనాల ధరలు పెంచుతారు. ఏంది మీరు చేసింది రైతులకు? బడ్జెట్లో చెప్పినారు, అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగంలో భట్టి విక్రమార్క చెప్పిండు, పంటల బీమా పథకం ఈ సంవత్సరమే ప్రవేశపెడతామన్నారు. ఎప్పుడు పెడతారు? ఏడాది అర్థమైపోయింది, 18 నెలలు అయింది. పంటల బీమా పథకం అటకెక్కింది, పత్త లేకుండా వీకింది. రైతుల ప్రీమియం కూడా ప్రభుత్వమే కట్టదని చెప్పింది. ఏది రైతు ప్రీమియం కట్టలే, గవర్నమెంట్ ప్రీమియం కట్టలే, ఏ ప్రీమియం కట్టలే, రైతులకు పంటల బీమా పథకం రాలే, రైతులు ఇబ్బంది పడుతున్నారు. వడగళ్ల వాన, అకాల వర్షాలు పడి పండ్ల తోటలు, వరి పంట, అన్ని రకాల పంటలు దెబ్బతిన్నాయి. పోయిన సంవత్సరం డబ్బులు పెండింగ్లు ఉన్నాయి, ఈ సంవత్సరం డబ్బులు పెండింగ్లు ఉన్నాయి. ఆ ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేయండి. అకాల వర్షాలతో, వడగళ్ల వానతో రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతిన్న పంటలకు గత సంవత్సరం, ఈ సంవత్సరం ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు తక్షణమే విడుదల చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మన జహీరాబాద్లో జొన్నలు ఉంటాయి, మీకు తెలుసు, నారాయణఖేడ్లు ఉంటాయి, ఆందోళనలు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా జొన్నలు కొన్నారు, ఒక్క రూపాయి ఇచ్చారా? ఒక్క సంగారెడ్డి జిల్లాలో రైతుల దగ్గర 21,000 మెట్రిక్ టన్నుల జొన్నలు కొంటే ఒక్క రూపాయి ఇయ్యలే ఇప్పటిదాకా. 72 కోట్ల రూపాయలు రైతులకు రావాల్సింది ఉంది. ఇప్పుడు అటు నిజామాబాద్ జిల్లాలో కొన్నారు, కామారెడ్డి జిల్లాలో కొన్నారు. జొన్నలు కొన్న రైతులకు ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. ఒక సంగారెడ్డి జిల్లాలోనే 72 కోట్ల రూపాయలు జొన్న రైతులకు ప్రభుత్వం బాకీ పడ్డది. అసలు మీరు ఏం చేస్తారు మీకు తెలుసా? ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే 48 గంటల్లో పైసలు ఇస్తున్నాడు. 48 రోజులు అయిపోయింది ఆయన. 48 గంటలు కాదు, జొన్నలు కొని 48 రోజులైంది, ఒక్క రూపాయి ఇవ్వలేని ప్రభుత్వం. ఏం చేస్తున్నారు అని నేను అడుగుతా ఉన్నా.
రైతుల్లో ఉసురు పోసుకునేటువంటి ప్రభుత్వం అయిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే రివ్యూ చేసి రైతులకు సరిపడా జనుము, జీలుగు విత్తనాలు తక్షణమే అన్ని మండలాలకు పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పెంచిన ధరలు ఉపసంహరించుకొని గతంలో ఇచ్చిన విధంగా సబ్సిడీ అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక ధరలు పెంచుడేనా రేవంత్ రెడ్డి నువ్వు? బీర్ల ధరలు పెంచుతా, లిక్కర్ ధర పెంచుతా, విత్తనాల ధర పెంచుతా, ఇంకేదో ఇప్పుడు రిజిస్ట్రేషన్ల ధరలు పెంచుతా. పెంచుడు తప్ప పంచుడు తెలియదు నీకు. పెంచుడు దంచుడు. ఏం చేసినావు నువ్వు? ముఖ్యంగా జిల్లాకు రాసుకుంటారా, స్టేట్కి రాసుకుంటారా, మీ ఇష్టం. కానీ రేవంత్ రెడ్డి గారు జహీరాబాద్ వస్తున్నారు, సంతోషం, రాని. ముఖ్యమంత్రి గారు రావాలి, ముఖ్యమంత్రి గారు మాకు జహీరాబాద్కు మేలు చేయాలని కోరుకుంటాం సంగారెడ్డి జిల్లాకు. గతంలో కేసీఆర్ గారు వచ్చిండ్రు, వచ్చినప్పుడు ఉత్తగా పోయింది ఎప్పుడైనా? వరాల జల్లు కురిపించిపోయింది. మాణిక్యరావు గారు అడగడమే తరువాయి. ఆయన నోటి నుంచి, మాణిక్యరావు నోటి నుంచి ఏదొస్తే అది ఇచ్చిపోయింది కేసీఆర్ సార్. ఇచ్చిండా లేదా? మీరే చూసిండ్రు విలేకరులు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వస్తుంది, ఏం ఇది దేనికోసం వస్తుంది బాయ్ సార్? సొమ్ము ఒకంది, సోకొక్కింది. ఇప్పుడు ఆర్ఓబి నేను శాంక్షన్ చేయించినప్పుడు బారాన 80 పైసల పని మా ప్రభుత్వంలోనే అయింది. కట్టుడు మా వంతు, రిబ్బన్ కత్తిరించుడు రేవంత్ రెడ్డి వంతు. ఆర్ఓబి ఎవరు కట్టిరు? బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టింది. అదేవిధంగా నిమ్స్ 100 ఫీట్ రోడ్ శంకుస్థాపన నేను చేసిన, బీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసింది, టెండర్ చేసింది, మొత్తం పని కూడా 90 పైసలు బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసింది. రేవంత్ రెడ్డి పోయి రిబ్బన్ కత్తిరిస్తారట. కేంద్రీయ విద్యాలయం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపాదనలు పంపితే అప్పుడు ఎంపీ బీబీ పాటిల్ గారు, బీఆర్ఎస్ ఎంపీగా బీబీ పాటిల్ గారు కేంద్రీయ విద్యాలయం మంజూరు చేసి అది నడవబట్టి కూడా 6 నెలలు పిల్లలు పోయింది వాళ్ళకి ఆల్రెడీ. పిల్లలు పోయి చదువుతురు, దానికి పోయి కొబ్బరికాయ కొడతారట ఈయన. పోయేవి ముఖ్యమంత్రి కుర్చీ విలువ ఇజ్జత్ తీయబట్టి ఆల్రెడీ పిల్లలు పోయి ఏడాదికి వెళ్ళి స్కూల్ నడుస్తుంది, ఈయన పోయాడు దానికి రిబ్బన్ కత్తిరిస్తారట. ऑलरेडी बच्चे बैठ रहे उस पे, उसको जाके क्या इनाग्रेशन करते? वो कुर्सी का इज्जत तो रखो तुम थोड़ा. ఇక నాలుగోది బసవేశ్వర విగ్రహం. మీకు తెలుసు కదా భాయ్ సాబ్, ఆ జాగ చూసింది మేము. ఇక్కడ ఉండే మా లింగాయత్ సమాజ పెద్దలందరూ మా దగ్గరకు వస్తే మాణిక్యరావు గారు, నేను, శివన్న, మా గుండప్పన్న, మేమందరం పోయి ఆ జాగ చూసి ఆ జాగ అలాట్మెంట్ ఇచ్చింది బీఆర్ఎస్. నేను సొంతంగా 5 లక్షల రూపాయలు ఇచ్చిన విగ్రహం పెడితే.